ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము. మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్?
కూలి నాలి చేసుకొని ఇంట్లలో పని చేసుకొని చదివించినాం అందరికీ. మా పిల్లలకి కూడా పనికి పంపించి ఈ అమ్మాయికి చదివించినాం. ఎందుకంటే మా పిల్ల అమ్మాయి ఒక్కరు నిలబడితే అందరికీ భవిష్యత్తు ఉంటుందని.
ఎంత కష్టపడ్డారో అది మా కండ్ల నిండా మేము చూసినాము. మూడు సార్లు ప్రిలిమ్స్ రాసి, మెయిన్ ఎగ్జామ్స్ రాసి, రిజల్ట్ వచ్చి, ర్యాంక్ వచ్చి, మెడికల్ అయిన తర్వాత నమ్మకం లేనిది రేపు ఎగ్జామ్ పెట్టి నమ్మకము, మళ్ళీ ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయినాక నమ్మకం ఉంటుందని గ్యారంటీ అని చెప్పండి. మూడు కోట్లు అంటున్నారు, మూడు కోట్లు కాదు ముప్పై లక్షలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి.
ఇందులో group one, two, three, four select అయినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు సుమారుగా ఏడు కోట్లు పెట్టి వాళ్ళు ఈ ఉద్యోగాలు సాధించినట్టేనా? గ్రూప్ ఫోర్ అనే ఉద్యోగం గత ప్రభుత్వమే ఇచ్చింది. అంటే గత ప్రభుత్వం కూడా గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు యాభై లక్షల కోటి రూపాయలు తీసుకుందా?
స్నేక్ అండ్ లాడర్స్ ఆట అలాగా మళ్ళీ అక్కడి దాకా వెళ్ళిన తర్వాత అది మింగిన తర్వాత మళ్ళీ మళ్ళీ కిందికి తీసుకొస్తున్నారు. నిజంగా సమాజంలో కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము అందరికీ చెప్పుకున్నాం మా బాబుకి గ్రూప్ వన్ వచ్చింది, సెలెక్ట్ అయినాడు. ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు, ఏంటి మీ బాబు మీరు లంచం ఇచ్చారా సార్ అని. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా లంచం ఇచ్చేటట్టు కనబడుతున్నారు సార్?